అందరికీ నమస్తే అండి వినయ చవితి శుభాకాంక్షలు అందరూ ప్రార్థించుకోండి ముందుగా బొట్టు పెట్టుకొని దీపారాధన చేసి నమస్కరించుకుని ఈ విధంగా ప్రార్థించుకోవాలండి నేను ఆల్రెడీ బొట్టు పెట్టాను దీపారాధన ఆరాధన చేసేయండి అందరూ ప్రార్థించుకోండి వినాయక అందరూ బాగుండాలి అందరూ మనం ఉండాలి సోకము ప్రార్థన

ఇహం సర్వామి సాయం రామాచేస్త జయచేస్త పరబ్రవణివ సామృదయస్థు జప్రామం శ్రీరామం వరీ సముతం ఇవన్నీ మంత్రాలు చదివిన తర్వాత మనం ప్రణాయం చేసి సంక్రామం చేసుకోమని నమస్కరించుకొని మనము ఆచామనం ప్రాణామం చేసి సంక్రామము మీ కోరిక ఏమన్నా నమస్కరించుకోండి మహా పసుపు గణాధిపతి పూజ మంత్లం గణం సాయంత్రం మహా నిమి కవ్యం కామీన ముక్కలమ్మసేను జ్యేష్ఠరాజం బ్రహ్మాణం పువ్వులు అశింతలు కలిపి వేయాలి యదభం మహా

నమ నమ సం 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 ఇష్ట ప్రాణ వన వినాయక ని వినాయకా శనమి శన జగన్నాథా యమంటూ పసిన్న ఇప్పుడు వినాయక శోక సప్తమహాన్ని పత్తి తెచ్చినప్పుడు పత్తి మంతరానికి అనుకుని ఈ పతితో పూజ చేయాలి ఓం గణాయ ఓం ఓం मिन्हुरया नमः ओम मिनाया खाय नमः ओम नयवंतु राम नमः ओम दीपं खाय नमः ओम प्रामु प्रामु खाय नमः ओम सुम खाय ओम कुर्ते कुर्ते नमः ॐ सुप्राध्यन सुप्राध्य नमः ॐ सुकर नमः ॐ सुकर नमः ॐ सोढ़वा नमः ॐ सुराक्षेय नम ओं महागणपते नम ओं माए नम ओ महाबालाय नम ओं व्यांबा नम रम ओीवाय नम ओं महोदा नम ओम मंगोचकार नम ओम महवीनाय नम ओम मंत्रे नम ओं मंगल प्रमादय नम ओम, ओम, ओम प्रजय नम ओम विष्णुकांते नमः ओम विघ्नहांते नमः ओम विष्णुनेते नमः ओम विनवातर्षय नमः ओम श्रीपते नमः श्री वक्रसुते नमः ओम सुंदर सुंदरिने नमः ओम अस्मिता

ओम सर्व नम ओं सर्व नम ओ नमः, ओम सर्वेत्रेय नम सर्विधिपदाए नम ओं हनागु नम ओं पंचअस्त नम ఓం పార్వతి నమః నమ ప్రభావే నమ ఓం కుమారే నమ అలాగే అన్ని మంత్రాలు మంత్రాలు చదివి పంచ ఈ ఆకులను మనకు తెచ్చిన ప్రత్యే ఆకులను స్పందిస్తే చాలా మంచిదండి అండి ఒక్కో ఒక విశేషత ఉంటుందని ప్రాణాల ఉంటుందండి ఒక కాకు ఒక కాకు ఒక ఆకు ప్రత్యేకత ఓం పార్వతి నగాయ నమ ఓం ప్రభావి నమ ओम कुमारे गुणवाय नमः ओम अक्षोभाय नमः ओम कुजनसु भजनाय नमः ओम प्रमोदय नमः ओम मदन प्रिय नमः ओम रामे शांति मंत्रे नमः ओम बुद्धि मंत्रे नमः ओम कामेन नमः ओम थापई तवस्ता नमः ओम ब्रह्म रूपिने नमः ओम ब्रह्म रूपे नमः ओम ब्रह्म विज्ञादिनाय मोय नमः ओम ब्रह्म विज्ञादिनाय मोमने नमः ओम कृष्णाय नमः ओम विष्णु पियय नमः ओम मक्तयिमकाय नमः ओम जितेमान जाय नमः

ओम आपकृत फलक्रमे नम ओं सत्यधर्मे नम ओं सुख्रपद नम ओं सरसाऊ विन नम ओं महेश्वरे नम ओं ओम नम ओं मणिचंकणी मेघालय नम ओं मणिचंकणी मेघाल नम ओम नमस्ते देवसमूते मुसे नमः ओम सत्संग कुछे नमः ओम इसमें कुछे नमः ओम कायानि गुणवे नमः ओम उन्मत्त वेशाये नमः ओम कायानि गुणवे नमः ओम उष्मत्मा वेशाये नमः ओम अपराजेते नमः ఓం అక్కడతో ఓం విఘ్నేశ్వర నమ ఓం వంతు వినాయక స్వామి నమ అని అన్యాకు చని మొత్తము సంజుకోనండి ఇప్పుడు కథలోకిమే కథలోకి విన్నామని అందరూ కదే వినండి శ్రీ వినాయక శ్రీ రత్పకథాకే నాన్నపూర్తి బ్రహ్మాన నాయకుడైన భగవంతుని సృష్టి విశేషము భారతదేశంలో చాలా కాలము పూర్ణమము చంద్రవంశానికి చెప్పిన ధర్మరాజు అనే రాజు రాజుల వలన సినీ సంపదలని పోగొట్టుకొని భార్యతోనూ నలుగురు తమ్ముడితోనూ కలిసి వనవాసం చేస్తూ ఒకనాడు నాయమి సరణమునకు వెళ్ళాడు అక్కడ సౌమ్యాకాన్ని ఋషి ప్రాముఖులకు అనేక అనేక అనక పురాణ రహస్యాలను బోధించుచున్న శుద్ర మహాముని నశించుకొని నశించి నమస్కరించి అయ్యా మేము మా దా మా దాయ గురించి ధన చేయబడి ధన కనక వస్తు మహాన రాజాధికారం అన్నింటినీ పోగొట్టుకు పోగొట్టుకుని నేను ఉన్నాము ఈ కష్టములను ధరించి మా రాజ్య వైభూములను మలాన మాకు లభించిన యథాయన సులభమైన రక్తాన్ని ఉపాదించండి అని ప్రార్థించగా సుతులుకి వినాయక రక్తం వినాయక రక్తం చెయ్యి అని ఆవేదించిన చెప్పసాగాడు ధర్మరాజా ఒకరొక సమాజంలో శ్రీ కుమారస్వామి కైలాసరాశులైన పరమశివుని సమయం నుంచి తన్ని మానవులు ఏ రథము చేయడం వలన సమస్తమైన వంశాను పొంది అన్ని కోరికలు తీరిన వారి సకల సుఖ సౌభాగ్యాన్ని పొందుతాడు రే చెప్పవలసిందని కోరాడు అందుకు సమాధానంగా శివుడు శివుడు నాయన కుమారస్వామి సర్వ సప్తము ఉత్తమము ఆయుషమంగా సిద్ధి పదాయు ఆయన వినాయక రథమైన దొంగతుంది ఒక ఉంటుంది దీనిని భద్రపద శుద్ధ చవితి ఆచరించాలి ఈ రోజు పాతకాలం నిద్ర నిలిచి స్నానం చేసి సూచించి పరిశు శుద్ధముగా ఉండి నిత్య కాలములు నేనవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెనుతో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర వండి కానీ బియ్యము కానీ పోసి మనపాన్ని నిలిపించి అష్టధర పద్మల నుంచి గణేశ్వర ప్రతిమను ప్రతీక్షించి శ్వేత గంధి అష్టత పుష్ప పూజతో పూజించి రూప దీపములను రూప దీపములు దీపములను నేడుగా నేడు చెడుకు మొదలైన పలములను ప్రత్యేకంగా ప్రత్యేకంగా నైవేద్యం పెట్టి నైవేద్యం పెట్టి పూజలు ముదించి అనాశెత్తి వ్యాధ విధులైన ఇప్పుడు దక్షిణ కాములను తెచ్చి బంధుజడంతో కలిసి నూనెను ఉపయోగించకుండా నేడుతో చేసిన విభేదాలతో భోజనం చేయాలి మననాడు స్నానము సంఖ్య పూజ చేసుకుని యథాసక్తిగా బ్రాహ్మణులను పండితులను పంతులను పాములతో పండించారు ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక రథాన్ని చేస్తారో మనకి శ్రీ గణపతి ప్రసాదం వల్ల చక్కగా కార్యము సిద్ధిస్తాయి ఆ విధముగా సన్ముక్తిని శ్రీనిచ్చి చెప్పబడిన ఈ రథాన్ని నువ్వు కూడా ఆచరించు మిత్రమా గతంలో ఈమె ఇవ్వడాన్ని రామయ్య ఈ రథం చేయడం వల్లనే తన ప్రేమించిన నరమహారాజ్ పెడా పెళ్లి చేసుకుంది విఘ్నేశ్వరు జనం విఘ్నేశ్వరు జనం పూర్వకాల పూర్వ కాలములో గజాసులను గజ రూపము గల నాశస్తున్న శివుడికి తపాసు చేయగా అతని తపాసుకు వచ్చి శివుడు అతని ఉదరముల నివాసము ఉండేటట్టుగా మరణిస్తాడు కైలాసములో పార్వతీదేవి శివుని జారంగా పడుతూ అన్వేషించిన శివుడు తెలుసుకొని ఉన్నదని తెలుసుకుని పాలించి ఎలాగైనా శివుని రక్షించి బయటకు తీసుకురామని వేడుకుంది అతంతా సీహాని శివుని వాహనమైన నల్లిని చిత్త నుంచి అలకమనించి మేడం వాళ్ళ వేషం దానించి గజ్నా గజ్రాసు దగ్గరికి వెళ్ళి నందిని గంగిరెద్దున ఆడించి మెప్పించి వనము కోరుకున్నలా చేశాడు అతంత శ్రీహరి గం గర్జాసులతో మీ ఉదరమ నందున శివుని శివుడు కావాలి అని కోరగా వచ్చినవాడు శ్రీహరి అని కనిపెట్టి తనకు మలనము తప్పదని భావించాడు శ్రీహరి ఆచతో నది తన కొమ్ముడితో గజ్రాసుని మేలు ఉదరము చేచగా అందులో నుండి శివుడి బయటికి వచ్చాడు అంతంత శివుడి వజ్ఞాసుని తలకు తెలవక అన్ని పత్రం ఇచ్చానని వరం ఇచ్చి వజ్ఞాసు తలతో కైలాసులకు వెళ్ళాను వినాయక వినాయక తృప్తి కైలాసముల పార్వతి శివుని దాకా గురించి తెలుసుకుని ఎంతో సంతోషించింది స్వాగతము చెప్పేందుకే చాలా అలంకారం ముగించి ఉన్న సమయంలో చేతులు ఉన్న నలుగు పిండిని నలుగు పిండిని నలుపుతూ ప్రతి పాదములో ఉండి ఒక అందమైన బాలుని ప్రతిమ చేసింది ఆ ప్రతిమ అందంగా ఉన్న కారణముగా ప్రాణ ప్రతిష్ట చేసింది ఆ బాలుని ముందు కూర్చోబెట్టి ఎవ్వరిని లోనికి రానావందని తన అలంకరణ పూర్తి చేసుకుంది ఆ చెప్పి లోపలికి వెళ్ళింది పార్వతి మాత కొంతసేపటికి పరమసింహుడు వచ్చాడు కానీ కావలిగా ఉన్న బాలు శివుని ఎవరో తెలియక తమ తండ్రి అని తెలియదు కానీ ప్రవేశం లేనందాడు ఇద్దానికి వాగంతం జరిగింది గొడవ జరిగింది సంఘర్షం జరిగింది శివునికి తన ఇంట్లో తనిఖీ అనుమతి లేదా అని అంటూ కోపంతో తన శిశువులతో బాలుని కంటాన్ని నడికి వేశాడు నడికి వేశాడు ఇంట్లో పాలసీ వచ్చి సరుకు లేచి ంచింది ఏడిచింది బాధపడింది శివుని ఎలాగైనా బాలుని బతి బతించమని వేడుకుంది అందులో ముందే వజ్రాసుడు గజాసుడు సమాహానించి తెచ్చిన శినుసును ఆ బాలుని మౌల్యానికి అధిగించి బాలుని బతించాడు వజ్రాసుని శినుసుకు శసుడు తిరువక పూజ కనుక కల్పిస్తానని ఇచ్చిన వనం ఎలా కలిసింది గణేశ్వరి గజానిక తిలోక పూజంతను నేర్పించుకుని ఆ తర్వాత శివ పార్వతులు కుమారస్వామి జన్మించాడు తర్వాత విఘ్నేశ్వరి వ్రతం ఒకనాడు దేవతలు ముళ్ళు ఋషులు అందరూ కలిసి పనిమేశ్వరి వదికి వచ్చి విఘ్నములను అధిపత్య నిమ్మని కోరాలి తన జేషులను కానుక తనకు ఆధిపత్యం ఇవ్వని తండ్రిని కోరాడు కానీ కుమారస్వామి నువ్వు మరుగుజువి నువ్వేమో అధిపత్యం కాగలవు తనను అధిపత్యులు చేయమని శివుణ్ణి ప్రార్థించాడు అంతంత శివుడు తన కుమారుల వాగ్గుమర్గాన్ని ఉద్దేశించి మీ ఇద్దరు ఎవరైతే మూలోకములోని పవిత్ర నదుల్లో స్నానం చేసి ముందుగా వస్తారో వాళ్ళకి ఆధిపత్యము చెప్పాడు కుమారస్వామి వెంటనే బయదెళ్లాడు కానీ గజనాడు ఆ చేత నుండి అంత వేగముగా మూలోకానికి అన్ని అన్ని చేసి రావడం కష్టమని దానికి ఉపాయం చెప్పమని తల్లిని కోరాడు అంతమతి పనివేశ్వళ్ళడు గజాను సుష్మ గుంజికు మెచ్చి నారాయణ అంతము ఉపయోగించాడు అనగా జలములు జలములన్నీ నారాయణని ఆ దినములు అంతే నారాయణ మంత్ర ఆ దినముల జలాన్ని ఉంటాయి గజనాదులు ఆ మంత్రము చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదేశం చేశాడు ఆ మంత్ర ప్రభావన ప్రతి పుణ్యతీర్థములు పుణ్యతీర్థములు కూడా ఈ కుమారస్వామి కన్నా ముందే గజనాదుని స్థానం ఆచరించి ఎదురు పడేవాడు ఇది మూలొపలం ఉన్న అది నదులో ముందుగా చాలా మంచం చూసి ఆసుపోయి కైలాసానికి వెళ్ళాడు అక్కడ అన్నగా చూసి ఆశి ఆశి కుమారస్వామి కుమారస్వామి తల్లిని అన్నగాని మహిమ తెలియక ఆధిపత్యాన్ని కోడాడు నన్ను క్షమించండి అనిపత అదంతిగా అన్నగానికే దక్కుతుంది అని పాఠించాడు ఈ విధంగా గజనాథుడు విజ్ఞాన అధిపతి విజ్ఞానకుడికి కోల్బడుతున్నాడు తమత కోప కారణం ఏమిటి నజంది తగిన రాజు ఒక భక్తి మంచి సూర్య సూర్యుడు ఇంద్రుడు సమకత మణిని ప్రసాదించాడు ఒకనాకలో శ్రీకృష్ణుడు ఆ మణిని తన కిమ్మని సచితు అడిగాడు కానీ సచితుని తిరస్కరించాడు తదుపరి కాలంలో సత్యజిత్ వాడు కానీ ఆ మణి పొందగిన ఆహారాన్ని తను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు అక్కడొక సింహం అతను మదిల్చి ఆ మణిలో ఒక మాస కన్నముగా భావించి మెత్తుకొని పోతడుగా ఆ అడవిలోనే ఉన్న జామవంతుడైన రాజు సింహాన్ని చంపి ఆ మణిని ఆ మణిని తాను తీసుకొని తన కుమార్తె అయిన జామవంతునికి ఇచ్చాడు కానీ సామసిక పని మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణునే తన పంబుని చంపి దానిని దొంగలించి ఉంటాడని సత్యజిత్తు ఒక కుమారును నవదీశాడు భజనంతా ఇది నమ్మసాగాడు ఆ వాసం బాలపడిన బాలపడిన బలరాముని ఓదాడిస్తూ శ్రీకృష్ణ అన్నయ్య బాలపాడికి ఉన్నాయ చవితి నాడు కాళ్ళ పాంత చంద్రుని పతిబిమ చూడమని నీకు అపనిందలు కలిగిన చెప్పాడు చవితి చంద్రుడికి అపమానిగా సంబంధ మేమిటి బలరాముడికి శ్రీకృష్ణుడిగా చెప్పసాగాడు శ్రీ వినాయకుడికి చంద్రుడికి ఎందుకు చెప్ప ఎందుకు వచ్చింది మనం తెలుసుకుందాం ఇప్పుడు శ్రీ వినాయకుడి జన్మదినమైన అయినా ఒకనొక బాధ పద చవితి నాడు కైలాసములు కొంచెం చేస్తూ ఆనందగా అక్కడ ఉన్న చంద్రుడిని చూసి అపహాతం చేశాడు నవ్వాడు అందుకు వినాయకుడు ఓడి చవితి చంద్రుడ ఈ రోజు ఈ రోజు నుండి నిన్ను చూసిన వారందరూ అపనిందులు అవుతారు నన్ను శప్పించాడు అనంతమందు దేవతని కలిసి పాఠించిన వినత బాధ శ్రద్ధ చవిచినాడు నా జన్మదినం నాడు శివునికి కుమారస్వామి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథలు చెప్పుకొని కథాశ నిలిచిన వాడు కలవ నుండి నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపద సౌభాగ్యాలు పొందుతానని మనం ఇచ్చారు ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి వాడు ఆయన పూజించుకున్నానే ఆ రాత్రి పాలకొండ చదిరి ప్రతిభ చూడడం వల్ల నాకు ఎప్పటి వచ్చానని అంటాడు తక్షణమే తక్షణమే తీకృం చేత వినాయకుడు రథము చేయించాడు రథం చేసుకుని కళాక్షులు ధరించి కృష్ణుని తల అప్పని మాపుడు తర్వాత జామ జామవంతులకు మరి సత్యమామ ప్రయాణం శ్రీకృష్ణుని తరసారి చూస్తూ వెళ్ళిన అడవికి వెళ్ళి అక్కడ అతని ముచ్చే పని చూసిన తర్వాత దాని చేతులు తింహాము అడుగుజాలను చూసి వాటిని వెలిక వాడిని జామవంతుని జాడలు తెలుసుకుని అతని గుహలోకి ప్రవేశించాడు జామవంతుని కూతురు జామవంతి ఉంది సామర్తకమణి దాన్ని తీసుకుపోయిన శ్రీకృష్ణుని జామవంతుని నిరోధించాడు ఇద్దరికి యుద్ధము జరిగింది జామవంతుని ఓడిపోయాడు సామంతకమణిని బాటు కూతురైన జామవంతని కూడా శ్రీకృష్ణుని సంబంధించుకున్నాడు కృష్ణుడా జరిగిందని అందరం చెప్పి ఇచ్చాడు శ్రీ కృష్ణుని అనుమానించి నిందించి పన్న తప్ప కుమార్తెన ప్రత్యభావని కూడా శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహము జరిపించాడు ఈ విధంగా ధర్మరాజు విశ్లేశ చంపేందుకు ఇందుడు గంగ భూమికి తెచ్చినప్పుడు భగీరాజుడు శిరసం అందినప్పుడు దేవదానములు శీతలు శ్రీరాముడు కృష్ణవారి నివారణకు సాంబుని కూడా ఈ వినాయక రథాన్ని చూసి విజయ ఆరోగ్యాలను పొందారు తన రథము చేసిన భక్తులు కదిలించే పనులని తక్షణమే సిద్ధం చేశాడు దానికనే యమలను సిద్ధి వినాయకులకు ఉన్న విద్యార్థులకి విద్యని జయంతులకి జయాన్ని జనాదులకు జనాన్ని పుత్రులకు పుత్రులని ప్రసాదించి వ్రతము విశ్వాసులు విశ్వంతులు పూజించి మన జనమలోని వైద్యంగాన్ని పొందారు కాబట్టి ధనమరాజ మీరు రథం చేసి మీ శత్రువుని గడిచి మనాలి రాజాని పొంది సమస్త బ్రహ్మ శక్తిని వైశ్యులను కూడా ఈ అతని యథావిధిగా ఆచరించి ఈ గణాపతి అనుగ్రహించిన వలన సకల ఐశ్వర్యాన్ని పొందింది కానీ సుఖులే చెప్పగా ధనమరాజు కూడా రథం చేసి కష్టాలు తన కష్టాలను కూడా పోయాయి శత్రులు గెలిచి రాజాని కూడా సంపాదించుకున్నాడు మహారాజునిక ప్రదర్శించారు ఈ వినాయక రత్నం కొంత సంపూర్ణం ఈ నా వినాయకరత్నంలో ఉండే వాళ్ళకి కూడా యూట్యూబ్లో ఉండే వాళ్ళకి కూడా అందరికీ సకాల శుభాలు జరగాలని మనసుకునే కోరుకుంటున్నాను వినాయక పూజ అయింది అర్చి కూడా వేస్తున్నాను నేను కూడా వేసుకున్నాను అందరూ బాగుండాలి అందరూ బాగుండాలి ఈ కథ విన్నందుకు विनायक ना कला ए तुमंते ना पूजे विधान इसन पूजा ना तप एवतो क्षमची विनायक ना अनेक सदुपाल सुख अपनंदन तोगी अनेक सुख संतोष माटुंब आत्मीय कुटुंबाने अंदाज संदोषांनी अंदा संतोष कोण विनायक जना समाप समाप you <coughs>